మార్నింగ్ అండి అనిల్ కుమార్ గారు.
Good morning madam, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా గుడ్ మార్నింగ్ మేడం.
నా పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటా.
నాకు అర్థమైంది మేడం. ఇప్పుడు సీఎం గారే స్వయంగా అంత పెద్ద మాట అన్న తర్వాత మళ్ళా గౌరవ సీనియర్ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు ఇంకొక మాట అంటే దానిపైన, అంటే మేడం సంధ్యారెడ్డి మేడం ఇంకే వేరే అనుకోవద్దు, దానిపైన మేడం లేకపోతే సీఎం గారు చెప్పింది కరెక్టా, శ్రీధర్ బాబు గారు చెప్పింది కరెక్టా, నడుస్తున్న రగడ ఏంటో చెప్పే ప్రయత్నం ఆ చేసిరా మేడం ఏం చెప్పారు నాకు అర్థం కాలే. ఓకే, ఇక మేడం ఇవన్నీ పక్కన పెడితే ఒకటే చెప్తున్నా మేడం, బిఎస్సి చైర్మన్ అనే పదవి ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరికి ఇచ్చింది అనే దానిపైన నడుస్తున్న రగడ పైన చర్చ పెట్టిర్రు. దానికి ఒకటే చెప్తున్నా, వాళ్ళు స్వయాన స్వయాన సీఎం గారే పెద్ద మీటింగ్ లో ఒప్పుకున్నారు, ఏది ఆయన congress party. ఇంకొకటి మేడం, మీకు ఆఫ్ the record బయట ప్రభుత్వం అఫీషియల్ గా చేయించిన పని ఏంటంటే, ఆ ఇప్పుడు మొన్న ఈ నడుస్తున్న రెండు మూడు రోజుల చర్చలో మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు హైదరాబాద్ వెళ్లకుండా, ఈ అరికెపూడి గాంధీ ఇల్లు ముట్టడి చేయకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులను రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేయించింది congress ప్రభుత్వం. అంటే అర్థం ఏంటో ప్యానెల్లో ఉన్న పెద్దలందరూ కూడా చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని అరెకపూడి గాంధీ ఇల్లు ముట్టడికో దీని మీద ఖండించడానికో ఒక నిరసన కార్యక్రమం చేయడానికి హైదరాబాద్ వెళ్తారని ముందస్తు అరెస్ట్ చేయించింది రాష్ట్రం మొత్తం ఈ ప్రభుత్వం. అంటే అరికెపూడి గాంధీ గారు congress party మరి బీఆర్ఎస్ పార్టీ?
కానీ ముందు రోజు జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏంటి? ముందు రోజు జరిగినటువంటి సిచ్యువేషన్ అసలు మాట్లాడింది కౌశిక్ రెడ్డినే కదా.
నేను ఏమంటున్నా మేడం,
నేను మీ ఇంటికి వస్తాను, బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాను, మా పార్టీ అంటున్నారు కాబట్టి అన్నారు. రాలేదు, పోలీసులు అక్కడ అడ్డుకున్నారు, ఇక్కడ కూడా అడ్డుకున్నారు. కానీ అయినప్పటికీ వచ్చారు అరికెపూడి గాంధీ. అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ చూసాము, అద్దాలు పగలడం చూసాము, దాడులు చూసాము, అన్ని చూసాము. నెక్స్ట్ డే మళ్ళీ మేము వస్తామన్నారు, ఈ ఇంట్లోనే భేటీ అవుతారన్నారనే కదా. అరికెపూడి గాంధీని కూడా ఇంటి నుంచి బయటకేం పంపలేదే, ఆయన కూడా హౌస్ అరెస్ట్ చేసే ఉంచారు కదా, కాదా?
నేను అదే నేను ఏమన్నా, ప్రభుత్వము ఈ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మొత్తం కార్యకర్తను అరెస్ట్ చేయించిందంటే ఆయన congress party బీఆర్ఎస్ పార్టీ? మరి అది ఎవరికి అంటే వీళ్ళు ఎవరిని మోసపోతున్నారు అసలు? వాళ్ళు ఏ ఆయన congress పార్టీలో చేర్చుకొని స్వయంగా సీఎం గారు అనౌన్స్ చేసుకొని అంత పెద్ద మీటింగ్ లో చెప్పుకొని మా మా వంట్లో వేస్తారా అని చెప్పేసి మాట్లాడిన తర్వాత ఇంకొక మంత్రి గారు ఉండి ఏదో మనం తప్పులో పడుతున్నాం, ఇట్లా ఇయ్యరాదు, మిస్టేక్ అవుతుంది, మళ్ళీ కొన్ని ఇబ్బంది జరుగుతుంది, దాన్ని సవరించుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ దాన్ని అసలు ప్రజలు పిచ్చోళ్ళ, ఆ మేధావులు పిచ్చోళ్ళ, అసలు ఏ అసలు వీళ్ళు ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? వీళ్ళు ఓపెన్ గా మా మా వ్యక్తి అని చెప్పుకోరు. చెప్పుకుంటే ఈ చైర్మన్ ఇయ్యరాదు, ఈ తప్పులో పడతామని ఇప్పుడు తప్పును సవరించుకునే ప్రయత్నం చేస్తూ అందరినీ పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు మాని అసలు ఏంది ప్రభుత్వం ఏం నడుస్తుంది? ప్రతిపక్షాలకు ఇచ్చే ప్రతిపక్షాలకు ఇచ్చే గౌరవం ప్రతిపక్షాలకు ఇవ్వాలి, అధికార పక్షం చేసే అధికారంలో ఉన్న వారికి ఉన్న విచక్షణ అధికారాలను వాడుకోవాలి తప్ప పూర్తి విచక్షణాధికారాలను దుర్వినియోగంలో పరుస్తూ ప్రతిపక్షాలకు ఇచ్చే వాటిని కూడా ఆ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వం, ఇవన్నీ మాకే ఉండాలి, ఇలా ప్రతిపక్షంలో అసలు వారి పాత్ర ఏముండదు అని ఒక దుర్మార్గమైన ఆ వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎస్, కౌశిక్ రెడ్డి గారు చెప్పారు ఏమని, నువ్వు మా పార్టీ అంటున్నావు కదా, మరి మీ ఇంటికి వస్తాం, నిన్ను తెలంగాణ భవన్కి తీసుకుపోతాం అన్నాడు. దానిలో భయం ఎందుకు? మా పార్టీ వాళ్ళ ఇంటికి మేము పోమా? మా పార్టీ వాళ్ళ ఇంటికి మా మా పార్టీ ఎమ్మెల్యే పోతే ఆ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆపాల్సిన అవసరం ఏంటి మేడం చెప్పండి? మా పార్టీ ఎమ్మెల్యే అన్నారు, ఆయన కూడా ఒప్పుకున్నాడు. మా పార్టీ ఎమ్మెల్యే ఇంటికి మా వాళ్ళు పోతలేరా? రోజు పోతలేరా? పోతారు. తెలంగాణ భవన్కి రమ్మన్నాం. ఎస్, తెలంగాణ భవన్కి రావాలి అరికెపూడి గాంధీ. ఎందుకు వస్తలేడు? ఎందుకు వస్తలేడు చెప్పండి తెలంగాణ భవన్కి? ఆయన కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందని స్వయంగా సీఎం చెప్తుంటే మళ్ళీ ఇంకో మంది సవరించుకొని దాన్ని ఏదో సవరణలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటినీ ప్రజలు చూస్తున్నారు. ఇక్కడ ఒకటే మేడం, అధికారం పార్టీ మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తం నియంతగా వ్యవహరిస్తున్నారు. అది ప్రతిపక్ష పార్టీ ఏమాత్రం ఎక్కడ కూడా ఆ ఊసే లేకుండా ఉండాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీని అనగదొక్కాలని చూస్తున్నారు. ప్రతిపక్ష పార్టీ ఆషామాషి పార్టీ కాదు, brs party. గతంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు brs party. మంచి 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 తురుంఖాన్, మంచి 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 మేధావులు చూసిన పార్టీ. చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇలాంటి మహామహులను ఎదుర్కొన్న పార్టీ, వాళ్ళని ఎదిరించి ఉద్యమాలు నడిపిన పార్టీ. మాకు భయమా? ఈ రేవంత్ రెడ్డి గారికి మా మా పార్టీకి కానీ మా అధినేతకు కానీ మా నాయకులు ఈ పార్టీకి భయపడతారని నేను అనుకుంటలేను. వీళ్ళు ఒకటే మేడం, ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల్సిన గౌరవాన్ని అపహాస్యం చేసిర్రు ఈరోజు.
ఓకే
అపహాస్యం మేడం, అపహాస్యం మేడం అపహాస్యం చేస్తూ రాష్ట్రంలో ఎక్కడా లేని చర్చకు దారి తీసిర్రు.
ఓకే ఒక్క నిమిషం.
దీనిలో అవమాన పడక తప్పదు. ఈరోజు పెద్దలందరూ చూస్తా ఉన్నారు. తప్పకుండా ఈ విషయంలో అధికార పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు అవమాన పడతారు. ఇది మనకి చూసి తీరుతాం మేడం.
ఓకే, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అంటే అప్పట్లో టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ మాడచ్చు, కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేని తీసుకోవడం జరిగింది. ఆనాడు ఫిరాయింపులు ఇవన్నీ కూడా తీసుకోలేదా?
మేడం ఆ చర్చ కాదు ఇప్పుడు ఇప్పుడు మేడం నేనేమన్నా మంత్రి పదవి ఇచ్చిర్రు, తీసుకున్నారు.
మంత్రి పదవి ఇచ్చారు.
ఆ చర్చ పోతే మళ్ళీ అది పెద్ద సబ్జెక్ట్, పోదామంటే పోదాం.
ఎస్, అంటే మనం చేస్తే తప్పు లేదు, పక్క వాళ్ళు చేస్తే తప్పు అనే విధంగా నడుస్తోంది అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం.
ఈ రోజు ఉన్న చర్చలో మేడం తప్పనిసరి మేడం, your right. But ఈ రోజు జరుగుతున్న చర్చలో అరికపూడి గాంధీ కాంగ్రెస్ పార్టీయా బీఆర్ఎస్ పార్టీయా? అరికపూడి గాంధీ congress party వానికి బిఎస్
ఓకే, మీ దాకా వస్తే టాపిక్ కన్సర్నే ఉందాము, లేదంటే కనుక ఫిరాయింపుల గురించి మాట్లాడదాము. ఓకే అనిల్ గారు ఒక్క నిమిషం. వాసుదేవరావు గారు గుడ్ మార్నింగ్.
I'm.